ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎంతో నియమ నిష్టలతో అయ్యప్ప స్వామిని పూజించి స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళిన అయ్యప్ప స్వాముల బస్సు బోల్తా పడిపోయింది. హైదరాబాద్ పాతబస్తీ మాదన్నపేట ఉప్పర్గూడకు చెందిన అయ్యప్ప స్వాముల బస్సు పంపానదికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఘాట్ రోడ్లో బోల్తా పడింది. ఈ ఘటనలో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా మరో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయని చెప్తున్నారు. ఎరుమేలి నుండి పంపానది మీదుగా శబరిమలకు వెళ్తున్న బస్సు అయితే కనుక ప్రమాదానికి గురైంది. గురుస్వామి రాంపాల్ యాదవ్, రామ్ యాదవ్, అభి యాదవ్, పెద్ది యాదవ్ల ఆధ్వర్యంలో శబరిమల స్వామి అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తున్న స్వాముల బస్సు పంపానదికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఘాట్ రోడ్లో మలుపు తిరుపుతూ ఉండగా అదుపు తప్పి బోల్తా పడిందని చెప్తున్నారు. అయితే బస్సు అదృష్టవశాత్తు అక్కడున్న చెట్లపై ఉరిగడంతో పెద్ద ప్రమాదం తప్పిందంటున్నారు. అయినప్పటికీ కూడా అక్కడ వాహన డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటనతో ఒక్కసారిగా అయ్యప్ప స్వాములు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితుల్లోకి అయితే వెళ్లారు. తీవ్ర గాయాలు పాలైన డ్రైవర్ రాజు అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ప్రమాదంలో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయంటున్నారు. బస్సులో ఉన్న 22 మంది అయ్యప్ప స్వాములు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. క్షతగాత్రులను కొట్టాయం మెడికల్ కాలేజ్ ఆసుపత్రికి తరలించి అక్కడ చికిత్స అందజేస్తున్నారు. అయితే ఈ ఘటన జరిగిందని తెలిసిన తర్వాత హైదరాబాద్ పాతబస్తీ మాదన్నపేట ఉప్పర్గూడకు చెందిన అయ్యప్ప భక్తుల బస్సు బోల్తా పట్టడంతో హైదరాబాద్లోని వారి కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఈ ఘటనలో వాహన డ్రైవర్ రాజు అక్కడికక్కడే మరణించాడు. హైదరాబాద్ సైదాబాద్ ఏకలవ్య నగర్కు చెందినవాడిగా అతన్ని గుర్తించారు. మృతదేహాన్ని పంపాడి తాలూకా ఆసుపత్రిలో ఉంచారు. అయితే అసలు ఏం జరిగింది అని చూస్తే, వాహనం రోడ్డుకి సైడ్కి ఒక మార్గంలో కిందకి దిగుతూ ఉండగా అదుపు తప్పి ఆ డౌన్లో ఘాట్ రోడ్డు వల్ల వాహనం బోల్తా పడిపోయినట్లు పోలీసు అధికారులు చెప్తున్నారు. అయితే వాహన ప్రమాదానికి గల కారణాలను కూడా దర్యాప్తు చేస్తున్నారు. అయితే బస్సు పక్కనే ఉన్న చెట్ల మీద పడి అక్కడ ఆగిపోవడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. ప్రాణాలు పోవాల్సిన చోట అయ్యప్ప స్వామిని అక్కడ కాపాడారని పెద్ద ప్రమాదం నుండి బయటపడిన భక్తులందరూ కూడా చెప్తూ ఉన్నారు.